టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. ఘనంగా ముగిసిన స్పందన విద్యా సంస్థల స్పోర్ట్స్ ఫెస్ట్. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్పందన విద్యా సంస్థలలో మార్చి ఇరవై ఆరవ తేదీ నాడు గిద్దలూరు రూరల్ సీఐ రామకోటయ్య చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైన స్పోర్ట్స్ ఫెస్ట్ ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం రాచర్ల మండల విద్యాశాఖ అధికారి శివకోటేశ్వరరావు సమక్షంలో చిన్నారుల ఆనందోత్సవాల మధ్య ఘనంగా ముగిసిందని పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాశాఖ అధికారి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ స్పందన విద్యా సంస్థలలో వారం రోజులుగా జరుగుతున్న స్పోర్ట్స్ ఫెస్ట్ కార్యక్రమం పిల్లల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెలికితీశాయని తెలిపారు. ఆద్యంతం ఉత్సాహంగా సాగిన ఈ ఆటల పోటీలలో గెలుపొందిన క్రీడాకారులను అభినందించారు. స్పోర్ట్స్ ఫెస్ట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యాన్ని కొనియాడారు. పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు జీవితంలో ఎదురయ్యే గెలుపోటములను సమానంగా స్వీకరించుటకు ఎంతగానో ఉపయోగపడే క్రీడా పోటీలు స్పందన విద్యా సంస్థలలో నిర్వహించడం గర్వకారణమని చెప్పారు. వారం రోజుల పాటు క్రీడా స్ఫూర్తితో ఆటల పోటీలలో పాల్గొని బహుమతులు గెలుచుకున్న విద్యార్థిని విద్యార్థులందరినీ ప్రశంసించారు. పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్పోర్ట్స్ ఫెస్ట్ నిర్వహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా సబ్ జూనియర్, జూనియర్ మరియు సీనియర్ కేటగిరీలలో వివిధ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన నాలుగు వందల యాభై తొమ్మిది మంది వి- క్రీడాకారులకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డయాస్ మీద మెడల్స్ మరియు షీల్డ్లు అందించారు. అత్యధిక ప్రైజులు పొందిన నలుగురు విద్యార్థులకు ఛాంపియన్ అవార్డు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్పందన విద్యా సంస్థల ప్రిన్సిపాల్ పేర్ల సుష్మితారెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
More than four hundred students are participated in that. Almost three hundred plus students uh, achieved their Best Excellence Award. And our school also got Best Excellence Award two times. Our school
photo పైకి పోతుంది.
మీరు మీరు కూడా స్టూల్ వేసుకోవాలి కింద. మరింత ఘనంగా చేసుకోవడానికి స్పందన స్కూల్ రెడీగా ఉంది. మరి మీరందరూ రెడీగా ఉన్నారా? నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఇవ్వడానికి నేను సిద్ధం, మరి తీసుకోవడానికి మీరందరూ సిద్ధమా? ముందుగా
Okay, next. Swati and her team, Swati, Sunita, Yashwita, Abira, Kavya.
ఉంగాలి కొద్దిగా. ఇట్లా పట్టుకోండి పిల్లలు. చప్పట్లు.
అది వెరీ గుడ్. ఏ అందరూ అలానే చూపించాలి పిల్లలు.
నువ్వురా రామ్ చరణ్, కిందికి ఉందిరా.
అది అంతే.
వారిని చదివించి ప్రోత్సహించి ప్రోత్సహించేటటువంటి తల్లిదండ్రులు గురువుల చేతలలో ఉంటుంది అన్నారు. ఇది నీతల్లో ఉందా? మన నొసటి వ్రాతల్లో అది నొసటి వ్రాత చదివించి మిమ్మల్ని ప్రోత్సహించి బాగా విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి తల్లిదండ్రుల చేతల్లో, గురువుల చేతల్లో ఉంది అంటున్నాను. గురువుల్ని పూజించండి. ఇది నేను మొదట చెప్పాలనుకున్నది. ఆ తరువాత చదువుకుంటున్నారు. చదివిన సద్వివేక చతురత కలుగున్ చదువగ వలయును జనులకు చదివించద నార్యులొద్ద చదువుము తండ్రి అన్నాడు. రా అంటున్నాడు. ఎవరు? రాక్ష పొలం పోయి పేడ గుడ్ గర్ల్స్ గుడ్ ఇంకోసారి పరిగెత్తాలి, పుడుతుంది. అప్పటికి కూడా నీకు ఆ కోరికలు అవుతుంది నీ పోటీ. అలాంటి పోటీ స్పందన విద్యా సంస్థలలో మీ మనసులలో స్పందింపజేశారు. అందుకని గట్టిగా కొట్టండి చప్పట్లు. గురించి చదువు గురించి.
స్పోర్ట్స్ ఫెస్ట్ క్లోజింగ్ సెరమనీకి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే విద్యార్థిని విద్యార్థి ఇరవై ఆరవ తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటవ తారీఖు వరకు జరిగినటువంటి స్పోర్ట్స్ ఫెస్ట్ లో తొమ్మిది ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసి విజేతలుగా నిలిచినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అభినందనలు. ఇక ప్రతి స్టూడెంట్ ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే చాలా చోట్ల కొంతమంది పిల్లలు, పది మంది పిల్లలు, ఇరవై మంది పిల్లలు మాత్రమే గేమ్స్ ఆడించేటువంటి ఈ రోజుల్లో ఫోర్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడం, గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడము ఒక నార్మల్ గా కాదు, ఒక కార్పొరేట్ లెవెల్ ఆఫ్ గేమింగ్. ఇంకా మాట్లాడాలి అంటే మినీ ఒలింపిక్స్ జరిగిందా అన్నటువంటి స్థాయిలోనే ఇక్కడ గేమ్స్ జరిపాం. ఎంపైరింగ్ అవ్వచ్చు, లేదా గేమ్స్ కండక్ట్ చేసే విధానం అవ్వచ్చు, కోర్ట్ అవ్వచ్చు, లేకపోతే మ్యాప్ అవ్వచ్చు, ఏదైనా సరే every day scheduled and planning తో first day hundred meters and two hundred meters, second day three by hundred relay అవ్వచ్చు, షాట్ పుట్ అవ్వచ్చు. ఆ నెక్స్ట్ డేస్ లో క్యాప్ బ్యాలెన్స్ అండ్ బుల్ ఫైట్ అని మీరు స్టిక్ బ్యాలెన్స్ తో చాలా బాగా ఎంటర్టైన్మెంట్ గేమ్. యాక్చువల్ గా ప్లానింగ్ లెగ్స్ తో ప్లాన్ స్టిక్ బ్యాలెన్స్. సో ఇలాంటి గేమ్స్ అయిన తర్వాత kabaddi, kho kho and cricket so participate చేయడం అండ్ ప్రతిదీ కూడా నాకు తెలిసినంత స్థాయిలో నేను చిన్నప్పుడు ఎప్పటి నుంచి sad that I couldn't play. ఇలా ఒక స్కూల్ టైంలో పిల్లలకి మెమరబుల్ గా ఉన్నటువంటి డేస్ లో ఖచ్చితంగా this I would like to say that ఒక మీరు ఫలానా particular class fourth class student అయితే నేను ఫోర్త్ క్లాస్ చదివేటప్పుడు మా స్కూల్లో ఇది చేశారా అని జీవితాంతం చెప్పుకునేలాగా, నైన్త్ క్లాస్ స్టూడెంట్ అయితే మేము నైన్త్ చదివేటప్పుడు లైఫ్ లాంగ్ మెమరీని అయితే క్రియేట్ చేసినది గుర్తుండకపోవచ్చు. ప్రతిరోజు జరిగే యాక్టివిటీస్ లేదా జనవరి నెలలో ఏం జరిగింది.